హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మధ్యాహ్నం నాటు అయిపోతే కరేపాకు కోతకైతే వచ్చినాము. అది ఇలా కోస్తున్నారు. కోసి అది కొంతమంది వెనక 10-10 కిలోలు కట్టలు అన్నమాట. ఇలా కట్టలు కట్టి లారీలకు లోడ్ చేసాయి. ఇగో పెద్ద పెద్ద లారీలు. ఆ లారీకి వచ్చేసి 20 మంది లోడ్ చేస్తారు. ఆ లారీకి వచ్చేసి 600 కట్ట పెద్ద లారీకి అయితే. బెమ్మ కానియాలి శ్రీదేవి, మీ వెనకాలే ఆకు లేదు, కసకస కట్టేస్తుంది వర. ఇద్దరు కోస్తుంటే ఇద్దరు కాడి ఒకరు కట్టలు కడతారన్నమాట. 10-10 కిలోలు జతకు వచ్చేసి ముగ్గురికి వచ్చేసి 100 కట్టలు. మేమైతే 13 మేము వచ్చాములే. చిన్న లారీ అన్నమాట. మేము కోసేది అశోక్ లాయ్లాండ్కి 300 కట్టలు అన్నమాట. ఇద్దరు మనుషులు కోస్తుంటే ఒకరు వెనకాల కట్టలు కడతారు. అక్కడున్న పెద్ద లారీకి ఇంకో బ్యాచ్, దానికి 600 కట్టలు, దానికి 22, 20 మంది, 24 అలా వస్తారు. అబ్బో ప్రసాద్ ఎగరేస్తున్నాడే కట్టలు కూడా. 5 కేజీలు, 10 కేజీలు తేపో. మాకైతే పాల టైం అయిద్దని 6:30 అయింది ఆల్రెడీ. అందుకని కొంతమంది ఇలా లోడ్ చేస్తున్నారన్నమాట. ఒక ముగ్గురు బ్యాచ్. మేము కోసేది ఆ లారీకి 13 మందిమి. ఇవాళ ఈ చుట్టుపక్కల మొత్తం కోతలే. అదిగో అదిగో అక్కడ ఇంకొక లారీకి లోడ్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం కరేపాకే ఉంది. ఇవాళ ఈ చుట్టుపక్కల మొత్తం 8 లారీలు. ఇది ఎండజామును కొయ్యను బాగోదు, ఆవిరెక్కిద్ది. అటు దూరం వెళ్ళాయి కాబట్టి సాయంత్రం 4, 4:30 నుంచి స్టార్టింగు. 7 లారీ లోడ్ అవ్వాలి, బయటికి వెళ్ళాలి చేలోంచి. ఇదిగో తోట. ఇప్పుడైతే కరేపాకు రేటు ఉంది. కిలో వచ్చేసి 30 రూపాయలు.
ప్రసాద్, ఏ ఊరు వెళ్ళేది లారీ? మద్రాస్, చెన్నై మద్రాస్. మధ్యలో నీళ్ళు కొట్టుకొని వెళ్తారా? మధ్యలో నీళ్ళు కొడతారా?
2 టైమ్స్, 2 సార్లు నీళ్ళు కొట్టాలి, 2 సార్లు కాటా పెట్టాలి.
ఆహా.
మొదలెక్కించు దాని మీద ఎర్రెక్కించుకో. అది అల్లుడు చెప్పల్లుడు కరివేపాకు లోడ్ వేయాలా? జస్ట్ అరగంట బిజీగా ఉంటా. అల్లుడు గిట్ట అవసరమా? ఏదైతే పొద్దున్నే వస్తా. పొద్దున్నే అయితే వస్తుంది, బండి పోతుంది కదా. పొద్దున్న కిరాయి వచ్చిందిగా. అయ్యో నేను నీకేం బాకీ లేను, మొన్న ఆరంలో వేయాల్సి. అది నన్ను అప్పుడు నువ్వు అది ఓకేనా? అది సెంటర్ పెట్టు, సెంటర్ పెట్టు, గడికి గడికి కట్ట. అది ఇంకా కిందకి అట్లాగా. ఏడన్నా అయింది అడిగింది పోయా ఆఫీస్ లేదండి వాళ్ళ పడుకున్నావు నువ్వు ఆఫీస్కి పోకుండా మీద టూర్ చేస్తున్నావు. సరే కానీ సరే లోడ్ చేస్తాం కానీ పొద్దున్న వేస్తావు 1000 రూపాయలు.
అదిగో అక్కడి నుంచి వచ్చే బాబాయ్ ఈ చేను వాండరు. ఆ బాబాయిదే ఈ చేను. తోట బాగా పొదేషన్ చేసి బాగా సహకారం చేశాడు. బాగా పొదేషన్గా పెంచాడు తోటని. ఆకు మాత్రం సూపర్గా ఉంది.
కట్టకట్టలేదమ్మా.
నేను తీసుకెళ్తా బాబాయ్, మర్చిపోయారట్టుంది. సుజి అట్టించి రాపు.
అది కొంచెం తెచ్చి ఆగట్టాలి. అది
అది 2 కేజీలే ఉంది.
ఏది?
అది ఇంకొంచెం వేయాలి దానికి.
ఆహా, తాడు చాలలేదేమో. మాయ్ వస్తా, ఒక తాడు ఒక సందడి తీసుకొని రండి, ఏడో ఒక పని మర్చిపోయారంట. అదే అదే తాడుంది, చిన్న తాడు అయ్యి పట్టలేదంట్లే. బాబా ఎన్ని ఎకరాలు బిట్టిది? 4.5 ఎకరం.